సినిమా రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన, ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరు అయ్యేలా విచారంలో మునిగిపోయిన సంఘటన. రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు అకాలంగా చిన్న వయసులోనే హఠాత్తుగా గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటూ ఈ వార్త తెలుగు చిత్రసీమ రంగాన్ని మాత్రమే కాదు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటికి తరలి వెళ్లి ఆయనకి ధైర్యం చెప్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడూ పెద్దగా సోషల్ మీడియాలో కనపడని రాజేంద్ర ప్రసాద్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వస్తూ ప్రతి ఒక్కరిని తీవ్రమైన బాధకి గురిచేశాయి. అలా వెలుగులోకి వచ్చిన ఓ విషయమే రాజేంద్ర ప్రసాద్ గారి కూతురుతో రాజేంద్రప్రసాద్ గారికి గొడవ ఉంది అని, ఎందుకు ఆయన కూతురుతో మాట్లాడడం మానేశాడో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఓ వార్త. ఆ వివరాల్లోకి వెళ్తే నటుడిగా ఇండస్ట్రీలోకి స్నేహం అన్న సినిమాతో అడుగుపెట్టి దాదాపు 5 దశాబ్దాలకు పైగా 300కి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో స్టార్ హీరోగా, స్టార్ కమేడియన్గా, ఇప్పుడు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నాటి జనరేషన్ నుండి నేటి యంగ్ జనరేషన్ హీరోల వరకు అందరితో కలిసి పోటా పోటీ పడి నటిస్తూ నటనలో తనకు సుస్థిరమైన స్థానాన్ని తెలుగు చలనచిత్ర సీమ రంగంలో అభిమానుల గుండెల్లో సొంతం చేసుకున్నాడు హీరో రాజేంద్ర ప్రసాద్. అలాంటి రాజేంద్ర ప్రసాద్ గారి వ్యక్తిగత జీవితాన్ని కనుక చూసినట్లయితే ఆయన భార్య పేరు విజయ చాముండేశ్వరి. వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొడుకు కూతురు. కూతురు పేరు గాయత్రి, కొడుకు పేరు బాలాజీ ప్రసాద్. ఆయనకి ఆయన పిల్లలంటే పంచ ప్రాణాలు. ముఖ్యంగా తన కూతురికి గాయత్రి అని పేరు ఎందుకు పెట్టుకున్నాడు అంటే ఆయన విజయవాడ కనకదుర్గ అమ్మవారి భక్తుడు అవ్వడంతో, అందులోనూ తన ముద్దుల కూతురు విజయదశమి రోజే పుట్టడంతో గాయత్రి అని పేరు పెట్టుకున్నాడు. ఇక గాయత్రి విషయంలో కనుక వెళ్ళినట్లయితే గాయత్రికి కూడా చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం అన్నట్లుగా తెలుస్తోంది. తన తండ్రి స్టార్ హీరో అవ్వడంతో తాను కూడా నటిగా రాణించాలని అనుకుందట. కాకపోతే రాజేంద్ర ప్రసాద్ గారు మాత్రం తన వారసులెవరిని ఇండస్ట్రీ వైపు తీసుకురావడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో గాయత్రి ఇండస్ట్రీ వైపు రాలేకపోయింది. ఇక డిగ్రీ వరకు చదువుకున్న గాయత్రి డిగ్రీ చదువుకునే రోజుల్లోనే తన క్లాస్మేట్ అయిన శ్రీధర్తో స్నేహం ఏర్పడి ఆ స్నేహం కాస్త వాళ్ళ వయసుతో పాటు పెరిగి పెద్దదవ్వడం, ఇక డైటీషియన్గా రాణిస్తున్న రోజుల్లోనే ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. తండ్రి తనతో ఎంతో ప్రేమగా స్నేహంగా ఉండడంతో తాను ఇలా శ్రీధర్ అనే వ్యక్తిని ప్రేమించానని పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం రాజేంద్ర ప్రసాద్ గారికి కుల పట్టింపులు ఉండడం వల్ల కూతురు నిర్ణయాన్ని అంగీకరించలేకపోయాడు. ఓ పక్క తండ్రి తన నిర్ణయాన్ని కాదనడం, మరోపక్క ప్రేమించిన వ్యక్తిని వదులుకోలేక గాయత్రి పెద్దల్ని ఎదిరించి 2008లో గుళ్ళో పెళ్లి చేసుకుంది. ఎప్పుడైతే గాయత్రి అలా పెళ్లి చేసుకుందో ఇక రాజేంద్ర ప్రసాద్ గారికి తన కూతురు మీద కోపం రావడం జరిగిందట.
తనని ఎదిరించి తన కూతురు ఇలా తనని బాధ పెట్టి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అని కొంతకాలం పాటు కూతురుని అల్లుడిని దూరంగా పెట్టినట్లుగా తెలుస్తోంది. ఒకానొక సందర్భంలో రాజేంద్రప్రసాద్ గారు ఒక ఆడియో ఫంక్షన్లో కూడా కూతురు మీద ఉన్న ప్రేమతో కూతురు తనని వదిలేసి వెళ్ళిపోయింది అంటూ ఆ సందర్భోచితంగా మాట్లాడిన వైనం మనందరికీ తెలిసిందే. అలా కొంతకాలం పాటు రాజేంద్రప్రసాద్ గారి కూతురికి మరియు ఆయనకి మధ్య పెద్దగా మాటలు లేకపోవడంతో కొంతకాలం కూతురిని దూరంగా పెట్టడం జరిగింది. ఇక ఆ తర్వాత కూతురికి ఓ కూతురు పుట్టడం, తనకి మనవరాలు పుట్టిందన్న ఆనందం, అంతేకాదు తన ముద్దుల కూతురులో తల్లిని చూసుకుంటున్న రాజేంద్రప్రసాద్ గారు ఎక్కువ కాలం కూతురిని విడిచిపెట్టి ఉండలేక దాదాపు 3 కోట్లు విలువ చేసే ఓ విల్లాని కొనిపెట్టి దాంట్లో తన కూతురిని అల్లుడిని ఉంచడం జరిగింది. కొంతకాలం తర్వాత గాయత్రికి కూతురు పుట్టడం, మరోపక్క గాయత్రి డైటీషియన్గా ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకున్న శ్రీధర్ అనే వ్యక్తి మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీలో జాబ్ చేస్తూ మంచి గుర్తింపు ఉన్నత స్థితిలో ఉండడంతో ఇక కోపాన్ని వదిలేసి తన మనవరాలిని ఇండస్ట్రీ వైపు తీసుకొచ్చారు రాజేంద్రప్రసాద్ గారు. అదండి అలా సంగతి. అలా కొంతకాలం పాటు తన కూతురు తనని ఎదిరించి పెద్దల్ని కాదని పెళ్లి చేసుకుంది అన్న కోపంతో కొంతకాలం వరకు రాజేంద్రప్రసాద్ గారు ఆయన కూతురుతో మాట్లాడకపోవడమే ఆయన జీవితంలో చేసిన పొరపాట అని రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న వార్తలు. నిజానికి ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ ఆయన కూతురు పోయిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఆసక్తికరంగా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఈ విషయం ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.